Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి. తొక్కు పచ్చడా అదేంటి అని అనుకోకండి.
ఈ తొక్కులోనే ఎన్నో పోషకాలు దాగి ఉంటాయి. తొక్కును ఒట్టిగా అలా పడేయకోకుండా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని తిన్నారు అంటే అదిరిపోతుంది అంతే. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక రెండు బీరకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా తొక్కును తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ల పల్లీలని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. అదే కడాయిలోకి ఏడెనిమిది దాకా పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న బీరకాయ తొక్కుని యాడ్ చేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తొక్కు మగ్గేలోపు ఒక చిలిపి ప్రశ్న, ఆకు లేకనే ప్రాకేటి తీగ ఏమిటది తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బీరకాయ తొక్కు ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు టొమాటోని యాడ్ చేసుకొని చింతపండుని యాడ్ చేసుకొని టొమాటో మొత్తం కలిసే విధంగా కలుపుకొని టొమాటోను మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా చెక్కి చూస్తే టొమాటో మెత్తగా ఉడికి ఉండాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మగ్గించి పెట్టుకున్న బీరకాయ తొక్కుని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ని వేయాల్సిన అవసరం లేదండి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకొని నాలుగు వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు, నాలుగు లేదా ఒక ఐదు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న తొక్కులోకి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ పచ్చడిని యాడ్ చేసుకొని కాస్త నెయ్యిని వేసుకొని తిన్నారు అంటే ఆహా అనాల్సిందే. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.